అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్ మనకి తరావీ ఎప్పుడు, అలాగే ఫస్ట్ ఉపవాసం రంజాన్ ఉపవాసం ఎప్పుడు అని చెప్పి అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు ఈరోజు సౌదీలో తరావీ చదువుతున్నారని చెప్పి ఇప్పుడే మెసేజ్ వచ్చింది. అలాగే రేపు ఫస్ట్ ఉపవాసం పడుతుంది. అంటే ఇంకా మనకి రేపు తరావీ అవుతుంది, ఇన్షాల్లా మంగళవారం ఫస్ట్ ఉపవాసం అవుతుంది. అందుకోసమే మీ అందరూ కూడా ప్రయత్నించండి నెలవంకని రేపు చూడటం కోసం. ఈరోజైతే సౌదీలో నెలవంక కనపడింది అని చెప్పి నాకు ఇప్పుడే ఇతర దేశాల నుంచి మెసేజ్లు వచ్చాయి. అల్లా తబారక్ తాలా రంజాన్ అంతా కూడా అల్లా ఏ విధంగా రాజీ అయిపోతాడో అలా గడిపి మిగతా నెలల్లో కూడా అల్లాని రాజీ చేసుకునేటువంటి ఒక ట్రైనింగ్ ఈ నెలలో మనం అందరం తీసుకునే భాగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. అదేవిధంగా మీకు ఏమైనా ఇంకా విషయాలు అప్డేట్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్ నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.